Nalgonda జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో భారత గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. పూజ్య బాపూజీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు నేతలు. జాతీయ జెండాను ఆవిష్కరించిన బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రామావత్ రవీంద్ర కుమార్, శాసన మండలి సభ్యులు ఏఎంసీ కోటిరెడ్డి, జెడ్పీ మాజీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, నల్గొండ నకిరేకల్ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్, చిరుమర్తి లింగయ్య, రాష్ట్ర కార్పొరేషన్ మాజీ chairman Katikam Sattaiah Goud, Nalgonda market committee మాజీ చైర్మన్లు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.